మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి వారికి ఆశించిన కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. పట్టుదలతో పనులు సాధించుకోవడానికి విశేషంగా కృషి చేస్తారు. ఆ నేపథ్యంలో మీకు తండ్రి, పెద్దలు, గౌరవనీయులైన వ్యక్తుల యొక్క సహకారంతో ఆశించిన పనులు సాధించుకోవడానికి అవకాశం ఉంది. ప్రయాణాలకు కూడా అవకాశాలు ఉన్న రోజుగా ఈ రోజును మనం భావించవచ్చు. అలాగే మీకు మిత్రులు అంటే సంఘంలో గుర్తింపు పొందిన వ్యక్తులతోనూ, తర్వాత మంచి పలుకుబడి కలిగిన వ్యక్తులతోనూ పనులను సాధించుకోవడానికి గట్టి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేస్తారు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశి వారికి ముఖ్యమైన కార్యక్రమాలలో అంటే ఏదైనా ఆకస్మికమైన ధనానికి సంబంధించిన విషయాలు కావచ్చు, ఆకస్మికమైన విషయాలలో, అలాగే వ్యక్తిగత ఆరోగ్యానికి సంబంధించిన విషయాల మీద కొంతవరకు ఎక్కువ దృష్టి కేటాయిస్తూ ముందుకు పెడతారు. ఆరోగ్యం అనుకూలంగానే ఉండే అవకాశం ఉన్నప్పటికీ కూడా మీ యొక్క హాబీలని అభివృద్ధి చేసుకోవడానికి ఎక్కువ శాతం ప్రయత్నాలు అనేవి చేయడం అనేది, అలాగే దాంతోపాటుగా మీ యొక్క ముఖ్యులు అంటే మీ యొక్క తోబుట్టువులు కానీ ఎవరైనా సరే వ్యక్తుల యొక్క సహకారాన్ని మీరు కోరుకుంటూ ఆత్మీయుల సహకారంతో అనుకున్న పనులు నిర్వర్తించడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు.
మిథున రాశి. అమ్మ, ఇక మిథున రాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశి వారికి ముఖ్యంగా మీ యొక్క క్రియేటివిటీ పెరుగుతుంది. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. ఆర్థిక సంబంధమైన విషయాల కొరకు ఆలోచనలు అధికం చేస్తారు. ఆర్థిక విషయాలు సమయానికి అందడంలో కొంత అటు ఇటు అవ్వడం బట్టి కూడా కొంత చికాకులు ఏర్పడతాయి. అంటే అది వృత్తికి సంబంధించిన విషయాలు కావచ్చు, అంటే వ్యాపారం, వృత్తి వీటికి సంబంధించిన ఆదాయాలు, అధిక ఆదాయాల విషయంలో దృష్టి కేటాయిస్తారు. అలాగే దాంతోపాటుగా శ్రమ ఒత్తిడి అనేది చాలా అధికంగా ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా అనుకున్న పనులు అనుకున్న సమయంలో చక్కగా నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేస్తూ స్నేహ సంబంధాలను పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు.